సో సార్, ఇప్పుడు ఈ ల్యాబ్లో చాలా వర్క్ జరుగుతుంది, ఆ ఫైవ్ డేస్ వరకు కూడా చాలా వర్క్ జరుగుతుంది. సో దీనివల్ల ఇలా వర్క్ జరగడం వల్ల ల్యాబ్లో, అంటే అవుట్ ఆఫ్ the box ఇన్విట్రోలో జరగడం వల్ల, సో దానివల్ల ఏదన్నా దాని లోపల ఉన్న క్రోమోజోమల్ కానీ డిఎన్ఏలో కానీ ఏదన్నా చిన్న ఆల్టరేషన్ జరిగే ఛాన్స్ ఉండి, లైక్ పుట్టబోయే బేబీకి ఏమన్నా జెనెటికల్గా ప్రాబ్లమ్స్ రావడం కానీ అట్లా ఏమన్నా ఛాన్స్ ఉంటుందా?
అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే అది జెనెటికల్గా అంటే ఎంబ్రియాలజిస్ట్గా మేము మాది ఏంటంటే డే జీరో నుంచి డే ఫైవ్ వరకు ఎంబ్రియో డెవలపింగ్ ఉంటుంది. డెవలప్ అయిన ఎంబ్రియోని జెనెటికల్గా ఏమైనా ప్రాబ్లం ఉంది అని అంటే పీజీటీఏ కేసెస్ చేస్తాం, బయాప్సీ కేసెస్ అంటాం. సో అది కంపల్సరీ మస్ట్ డే ఫైవ్ ఎంబ్రియోసే మేము చేయడం చేయాల్సి ఉంటుంది జెనెటికల్లీ. సో ఇప్పుడు నేను చెప్పాను కదా, డే ఫైవ్ ఎంబ్రియో మనకి హండ్రెడ్ ఎబోవ్ సెల్స్ డివైడ్ అయినా ఆ పీజీటీఏలో బయాప్సీ, ఎంబ్రియో బయాప్సీ అంటాం. ఆ బయాప్సీలో ఏంటంటే దానికి సంబంధించిన minimum six to eight cells collect చేయడం జరుగుతుంది ఆ పిండం నుంచి, ఎంబ్రియో అంటాం. దాని నుంచి సిక్స్ టు ఎయిట్ సెల్స్ తీసేసి ఆ ఏవైతే సిక్స్ టు ఎయిట్ సెల్స్ ఉన్నాయో మనం ఒక ట్యూబ్ ఉంటుంది, అది అంతా ఐజినోమిక్స్ అని ఒక ల్యాబ్ ఉంటుంది, జెనెటికల్ ల్యాబ్కి పంపించడం జరుగుతుంది. వాళ్ళు డిసైడ్ చేస్తారు, వాళ్ళు ఒక రిపోర్ట్ ఇస్తారు, ఈ one embryo go for transfer, this is viable, this is non viable అని వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. ఎంబ్రియో వైజ్ ఎన్ని ఎంబ్రియోస్ మేము పీజీటీఏ పంపిస్తామో పేషెంట్ ఐడి అవన్నీ క్రియేట్ చేసాం కూడా ప్రతి ఎంబ్రియో బయాప్సీ చేసింది ఒక ఒక కోడ్ ఉంటుంది, Embryo number must and patient initial name ఉంటుంది. ఏదైతే ట్రాన్స్ఫరబుల్ అనేది వాళ్ళు ఒక రిపోర్ట్ ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఇచ్చిన రిపోర్ట్లో ఆ ఎంబ్రియోని ట్రాన్స్ఫరబుల్ అంటే మేము చేస్తాం, వయబుల్ నాన్ వయబుల్ అని ఉంటుంది. సో అది చేయడం అది అంతా జెనెటికల్ ల్యాబ్లో జెనెటిక్ ల్యాబ్ వాళ్ళు డిసైడ్ చేస్తారు.
సో ఇప్పుడు ఒకవేళ స్పర్మ్ కౌంట్ తక్కువ ఉన్నా కూడా ఇక్సీ ప్రొసీజర్ ద్వారా the best వన్తో ఫర్టిలైజ్ చేసి మనమైతే ఎంబ్రియోని తయారు చేయొచ్చా?
చేయొచ్చు. లెస్ దెన్ వన్ మిలియన్ ఉన్నా కానీ మేము చేయొచ్చు. ఈవెన్ ఇప్పుడు సెమినల్ ఫ్లూయిడ్లో మనకి అజోస్పర్మియా అంటాం. సెమినల్ ఫ్లూయిడ్ అని పేషెంట్ ఇచ్చిన ఫ్లూయిడ్లో సెమినల్ ఫ్లూయిడ్, ఆ ఫ్లూయిడ్లో మనకి ఒక్క స్పర్మ్ కనిపించకున్నా కానీ సో అజోస్పర్మియా అంటాం. అప్పుడు ఫర్దర్గా మేము క్లినిషియన్కి అడ్వైస్ ఇస్తాం, పేషెంట్కి గో ఫర్ టిసా.
సో సార్, మీకు డాక్టర్స్ ఎలా ఉంటుంది సార్ కనెక్షన్ కానీ ర్యాపో కానీ?
మాది డైలీ అంటూ డైలీ ఉంటుంది. మా daily day by day case daily cases wise మేము డిస్కస్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే నే రేపటి కేసెస్ ఎలా ఉన్నాయి, ఈరోజు చేసిన కేసెస్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉందని వాళ్ళు అడుగుతారు. ప్రతిదీ ప్రాసెస్ అయిన మినిమం డైలీ ఒక త్రీ టూ త్రీ టైమ్స్ మాది కంటిన్యూ ఉంటుంది. ప్రతి ఒక్క ల్యాబ్లో ఒక డాక్టర్స్కి కంపల్సరీ, ఎంబ్రియాలజిస్ట్కి కంపల్సరీ కమ్యూనికేషన్ కంపల్సరీ. అది
సో బయట సెంటర్స్తో కంపేర్ చేసుకుంటే ఫెర్టీ నైన్లో చాలా ఎక్కువ పాజిటివ్ రిజల్ట్స్ ఉంది. సో ఎంతైతే క్లినిక్లో క్లినిషియన్స్ ఎఫర్ట్ పెడతారో, సో ఆ ల్యాబ్లో కూడా మీరు అంత ఎఫర్ట్ పెడితేనే అంత పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో దాంట్లో మీది ఎంత ఉంటుంది సార్ రోల్?
దాంట్లో మాది డాక్టర్స్ ఎంత ఉంటుంది, వాళ్ళది ఎగ్స్ డెవలప్ కావడానికి వాళ్ళది స్టిమ్యులేషన్ అదంతా పార్ట్ ఉంటుంది. తీసిన ఎగ్స్ని ఎంబ్రియో దాకా డెవలప్ చేయడం అనేది ఎంబ్రియాలజిస్ట్ ఉంటుంది. సో ఆ డెవలప్ చేసిన ఎంబ్రియోని ఇన్సెట్ చేశాక అంతా ఎంబ్రియాలజిస్టే ఉంటుంది. సో ఇదంతా ఎంబ్రియాలజిస్ట్ ప్రాసెస్ అని బయట ఎవరికి తెలియదు, చేసేదంతా డాక్టర్స్కే అని తెలిసి ఉంటుంది.
సో బట్ మీరు మీ వల్లే రేపు ఒక కిడ్ వస్తున్నారని మీకు తెలుస్తున్నప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు సార్ యాజ్ Embryologist?
బెస్ట్ ప్రౌడ్గా ఫీల్ అవుతాను. ఎందుకంటే రీసెంట్గా ఒక పేషెంట్ది eighteen years patient, single embryo, day three to day five కన్వర్షన్కి వచ్చారు. సో చేసాం, బ్లాస్ట్ వచ్చేసింది, కన్సీవ్ అయ్యారు, బీటా హెచ్సిజీ స్ట్రాంగ్గా ఉంది. ఎయిటీన్ ఇయర్స్ తర్వాత వాళ్ళ లైఫ్లో కొంచెం happiness. So waiting for baby after nine months.